నరసింహారావు ఆయన ఎంఆర్ఓగా పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఆ తర్వాత రెండు రోజుల్లోనే ఏం జరిగిందో మీకు తెలుసు అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది పార్టీ మారిన తర్వాత ఫేక్ పట్టాల కేసులో ఛార్జ్ షీట్లో తీసేసిన పరిస్థితి మళ్ళీ దానికోసం మేము ఫైట్ చేస్తా ఛార్జ్ షీట్లో మళ్ళీ సుప్రీంకోర్టు కొత్త గైడ్ లైన్స్ ప్రకారం ఛార్జ్ షీట్ వేసినా మళ్ళీ రీఓపెన్ దాని దాంట్లో ఇంకా పోరాటం చేస్తున్న పరిస్థితి ఫేక్ పట్టాలు ఎంఆర్ఓ సంతకాలు ఫోజర్ చేసిన మాట వస్తుంది కదా తర్వాత ఆ రోజున రామచంద్ర గారిని కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసిన డాక్టర్ గారిని కానీ తోలనాడినప్పుడు ఎప్పుడూ మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కోసం పోటీ చేసి సర్వశక్తులు వడ్డి వ్యయప్రయాసాలకు వచ్చి నా మనుషుల్ని తిట్టినప్పుడు మాత్రం కామ్గా ఉండి ఇవాళ ఇట్లా మాట్లాడటం బాధాకరం కాదని నేను అడుగుతున్నాను అలాగే లేకపోతే ఫేక్ పట్టాలు కేసు కానీ ఇట్ట ఎన్ని చూసినా పోనీ మీ ప్రభుత్వ హయంలో నేను పార్టీ మారా మారిన రోజున చాలామంది వైసీపీ శ్రేణులు పార్టీ మారింది నేను కార్యకర్తలు మీటింగ్ పెడితే దాదాపు పదిహేడు వేల మంది వచ్చారు నాలుగు వేల ఐదు వందల మంది మీద కేసులు పెట్టిన పరిస్థితి కార్యకర్తను గాలి కుదరద్దు జగన్మోహన్ రెడ్డి గారు నేను కలిసి పని నేను గనువరం నేను మీరు మీరు చెప్పిన కండిషన్ నేను ఎలా నేను చెప్పినప్పుడు కార్యకర్తలు మాత్రం గాలి కుదరదు జగన్మోహన్ రెడ్డి గారు నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడిగిన మాట వాస్తవం కాదు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి అది జిల్లా మంత్రులు చూస్తారని ఆయన చెప్పాడో చెప్పలేరు అలాగే గత ఎన్నికలకు ముందు నాతో పాటు పార్టీ మారి మీరు తీసుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా తీసేద్దామని నేను కారణంతో తీసుకున్నానని నాకు మీరు చెప్పిన మాట వాస్తవం కాదు అలా చెప్పి మీరు రాజీనామా చేపించకుండా అలాగే కంటిన్యూ చేసి మేము పార్టీ మారినప్పుడు నాతో పాటు మారిన కాసిన రంగబాబు గారు బ్యాంక్ ప్రెసిడెంట్గా గనవరం పిఎస్సిఎస్ అధ్యక్షుడిగా ఉండి పార్టీ పదవికి రాజీనామా చేసి పార్టీ మారిన మాట వాస్తవం కదా ఆయన మీద దాడి జరిగినప్పుడు ముఖ్యమంత్రిగా చట్టం దానిపైన చేసిందా మీరు చేపిచ్చారా అని అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు హాస్పిటల్లో రెండు కాళ్ళు ఎరిగి హాస్పిటల్లో ఉంటే మీకు ఇంటెలిజెన్స్ బ్రీఫ్ ఇవ్వలేదా అని అడుగుతున్నాం ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ డే మార్నింగ్ అలాగే త్రిప్పరగొండకు చెందిన మాధవ శ్రీనివాస్ గారిది గోడౌన్ పడగొట్టినప్పుడు ప్రభుత్వం ఏం చేసిందరూ అలా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో చాలా ఉంది అంత లిష్టంగా ఉంటుంది అంతా మాట్లాడి మీ మీడియాలు ఇదంతా చూపించలేరు కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు భాష మీద దాడి చేసిన ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అంత పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడటానికి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు అవటం కారణమే పొట్టి శ్రీరాముల త్యాగ ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాతే భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడింది ఆ భాష మీద దాడి చేసింది నిజం కాదా పనికిమాలిన వాళ్ళకి మంత్రులు ఇచ్చి ఆ బూతులు తిట్టే వాళ్ళందరికీ మంత్రులు ఇచ్చి ఆ కొడాలని నాని ఇంకెవరైనా కానీ అలాంటి ఎమ్మెల్యేని ప్రోత్సహించిన మాట వాస్తవం కాదు ఇవాటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది తెలుగు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రంలో పార్టీ నడుపుతా తెలుగు భాష మీద దాడి చేసేవాడిని ఇంకా ప్రోత్సహించడం నేను అమానుషంగానే భావిస్తున్నా అలాగే ఇంకా ఆయన ఏ ఏ ఎంక్వైరీ ఎందుకు చేపించాల బ్రహ్మలింగే చెరువు మీద ఎంక్వైరీ చేస్తానని ఆనాడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఎందుకు మాట మార్చారని అడుగుతున్నాను నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన పార్టీలో పనిచేసినప్పుడు కానీ తర్వాత కానీ ఇంకా ఇంకో విషయం చెప్పదలుచుకున్నా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని దూషించలేదా అని అడుగుతున్నాను ఆ రోజు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నిన్ను మిమ్మల్ని తిట్టిందే మీరు మర్చిపోయి మీ సతీమణి గురించి కూడా వ్యాఖ్యానించి తెహార్ జైలు ఆ జైలుకి వెళ్ళకుండా చూసుకోవాలని ఇట్లాంటి మాటలు మాట్లాడి అవన్నీ మర్చిపోయారా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా భూమి గుండ్రంగా ఉంటుంది మనం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళను బట్టలో తీస్తానంటాం సభ్య సమాజం హర్షిస్తుందని నేను రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు పదకొండు స్థానాలకు పరిమితం చేస్తే నాకు ప్రతిపక్ష హోదా కావాలని ఆడటం ఎంతవరకు ధర్మం ఇచ్చిన హోదాని వదిలేసి నాకు ఆ హోదా అక్కర్లేదని రేపు ఎన్నికల మేనిఫెస్టోలో డెఫినెట్గా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రిగా అడుగుతున్నాం ఏ పార్టీ అయినా మేనిఫెస్టో లేకుండా ఎన్నికలకు వెళ్ళే పరిస్థితి లేదు అది ఏ పార్టీ అయినా మీరు ఈసారి ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లు ఉంటే నూట డెబ్బై ఐదులో టెన్ పర్సెంట్ పద్దెనిమిది సీట్లు కానీ అధికారానికి ఎనభై తొమ్మిది సీట్లు కానీ లేదు పునర్విభజన జరిగిన నియోజకవర్గాలు రెండు వందల ఇరవై ఐదు సీట్లు పెరిగితే ఇరవై మూడు సీట్లు కానీ ఇస్తేనే ప్రధాన ప్రతిపక్ష కానీ ముఖ్యమంత్రి పదవ కానీ వస్తేనే నేను రాజకీయాల్లో కొనసాగుతా అసెంబ్లీకి వస్తానని మీరు తక్షణం మేనిఫెస్టో పెట్టాల్సిన అవసరం ఉంది మీరు ప్రజలు ఇచ్చిన తీర్పును అవమానిస్తున్నారు శాసనసభను అవమానిస్తున్నారు పార్లమెంట్లో ఒక రీతిగా వ్యవహరిస్తూ రాష్ట్ర అసెంబ్లీని అవమానించడం చాలా బాధాకరమైన విషయం సభానాయకుడుగా ఐదు సంవత్సరాల పాటు శాసనసభను నడిపి ఇవాళ రూల్స్ తెలియనట్టుగా మాట్లాడటం బాధకరం సభానాయకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆయన అమ్మట గెలిచిన పది మంది ఎమ్మెల్యేల్లో కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు పడుతున్నారు ముందు వాళ్ళ వ్యవహారం చూడమని జగన్మోహన్ రెడ్డి గారికి హితవు పలుకుతున్నారు నేను అన్పార్లమెంటరీ మాట్లాడుతున్న మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు కానీ ఆయన్ని ఆయన దూషించినా ఆయన సర్దుకునే పరిస్థితి కానీ ఇదేదో డాక్టర్ దొట్టా రామచంద్ర గారి మీద మాట్లాడినప్పుడు ఇలాంటప్పుడు స్పందించుంటే కనీసం వైసీపీ శ్రేణులు కూడా హరిష్ చేయని మేము బలంగా నమ్ముతున్నాను